పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఆక్వా రైతులు కదం తొక్కారు. త్వరలో క్రాప్ హాలిడే ప్రకటిస్తామని కూడా ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశారు. కొన్నాళ్లుగా పెరిగిన మేత ధరలు, విద్యుత్ ఛార్జీలతో సతమతమవుతున్న ఆక్వా రైతులు ఒక్కసారిగా ఆందోళన బాట పట్టారు.
స్థానిక జై భారత్ క్షీరారామ ఆక్వా రైతు సంఘం అధ్యక్షుడు గొట్టుముక్కల గాంధీ భగవాన్ రాజు ఆధ్వర్యంలో వేలాది మంది ఆక్వా రైతులు నిరసన ర్యాలీ చేపట్టారు. స్థానిక భీమవరం బైపాస్ రహదారి నుంచి గాంధీ బొమ్మల సెంటర్, తహసీల్దార్ విద్యుత్ కార్యాలయం మీదుగా ఆక్వా కార్యాలయం సభాస్థలి వరకు టూకే ర్యాలీని నిర్వహించారు. ఆక్వా రైతుల ఘోష పేరిట నినాదాలు పెద్ద ఎత్తున చేస్తూ ఆక్వా రంగాన్ని బ్రతికించాలని వేడుకున్నారు. ఈ సందర్భంగా గాంధీ భగవాన్ రాజు మాట్లాడుతూ ఆక్వా రంగం నుంచి వేల కోట్ల విదేశీ మారక ద్రవ్యం పొందుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆక్వా రంగాన్ని తీవ్ర నిర్లక్ష్యానికి గురి చేశాయని ఆవేదన వ్యక్తం చేశారు.
మరి ఈరోజు జై భారత్ క్షీరారామ ఆక్వా రైతు సంఘం ఆధ్వర్యంలో పాలకొల్లులో మరి ఏదైతే ఆక్వా రైతు టూకే ర్యాలీ జరిగిందో ఆ ర్యాలీకి ఆక్వా రైతుల నుంచి విశేష స్పందన, ఇటు కృష్ణా జిల్లా నుంచి, ఈస్ట్ గోదావరి నుంచి, మరి మా పాలకొల్లు నరసాపురం నియోజకవర్గం అన్ని మండలాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఆక్వా రైతులు, ఆక్వా రైతు కార్మికులు, అలాగే ఈ యొక్క ర్యాలీకి మా ఈ మూడు నియోజకవర్గాల్లో ఉన్న ఆక్వా డీలర్స్, మెడిసిన్ షాప్స్ కూడా అన్ని కూడా సహకరించి పెద్ద ఎత్తున ఈ విజయవంతం అవడానికి కృషి చేసినారు. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు మీకు ముఖ్యంగా మీ మీడియా సోదరులకి అందరికీ తెలుసు, ఏదైతే ఈ ఆక్వా సంక్షోభంలో ఉందో గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఆక్వా రైతు చాలా ఇబ్బంది పడుతున్నాడు. రాబోయే రోజుల్లో ఆక్వా చెరువులు చేసేందుకు కూడా ఏ రైతు ఇష్టపడే ప్రసక్తే లేదు. అందుచేత ఏదైతే ఇప్పుడున్న సమస్యల నుంచి మనం ఏదైతే ఈ సంక్షోభంతో ఎలా తట్టుకోవాలనే ఉద్దేశంతో అందరూ సూచనతో ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనం ఏదైతే మన నిదానం ఒకటే, ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అనేక సబ్సిడీల రూపంలో మనకు చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి. అవి మనకి కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఎన్నో వేల కోట్ల రూపాయలతో ఈ ఆక్వా నుంచి ఆదాయం వస్తుంది. కానీ ఆ కేంద్ర ప్రభుత్వం మనకు చేసే, రైతుకు చేసే సాయంలో మాత్రం సబ్సిడీ విషయంలో ఏ విధమైన సహకారం అందించట్లేదు. తప్పనిసరిగా ఇప్పుడైనా కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఆక్వా రైతుకి ఏదైతే ఇప్పుడు ఇవాళ చికెన్ కానీ ఎగ్ కానీ మరి ఏదైతే ప్రమోట్ చేసి చేస్తున్నారో కేంద్ర ప్రభుత్వం, అలాగే రేపు ఆక్వా ఈ ప్రాన్ కూడా కేంద్ర ప్రభుత్వం కల్పించుకుని మరి ఎవరైతే ఈ సెలబ్రిటీస్ ఉంటారో వారి చేత ప్రమోట్ చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఆక్వా రైతుకి రూపాయి సబ్సిడీ ఇస్తుంది, కానీ అది పూర్తి స్థాయిలో రైతుకి అంద అందట్లేదు ఆక్వా జోన్ పేరుతో. అంచేత ఏదైతే ఇంకా ఆ జోన్ పేరుతో ఆపిన ఆక్వా రైతులకు కూడా పూర్తిగా ఆ రూపాయల సబ్సిడీకి అందజేయాలని, అలాగే ట్రాన్స్ఫర్ మీద ఎలక్ట్రికల్స్ ట్రాన్స్ఫర్ మీద గతంలో సబ్సిడీ ఉండేది, ఇప్పుడు సబ్సిడీ లేక మరి రైతు ఎలా ట్రాన్స్ఫర్ కొనుక్కునే పరిస్థితులు లేడు. ఆ సబ్సిడీ కూడా ఆ ట్రాన్స్ఫర్ మీద ఇవ్వాలని చెప్పేసి, అలాగే ఎక్స్ట్రా వేరే బొగ్గుతోనే వాటితోనే వేసే ఛార్జీలను కూడా తీసివేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని కోరడం జరిగింది. అలాగే ఏదైతే మాకు ముఖ్యంగా ప్రాసెస్